ఆంజనేయ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద,
ప్రదధాత్స కామస్య తృప్తిమానం తస్యాగ్నే భాజయే
విభీషణ వరద గోవింద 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 గోవింద.
మోద ప్రమోద
మోదఆనందః ముష్కయోర్నిహితసపః
ముష్కయోర్నిహిత
నిహితస్తపః శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః
త్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్య అతృపగ్రస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుగుంసి
పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం యథాహమస్య అతృపగ్రస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుగోసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆపస్తత్ సత్యమోమితి ఆపస్తత్
ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ హంతేతి సత్యం చంద్రమాః అపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా
యశో యజ్ఞస్య
ప్రజా మే కామ
కామః సమృద్ధ్యత
వివాహంలో ముఖ్యంగా తెలుగువారికి చాలా ఇష్టమైనటువంటి అక్షతారోపణం.
పశ పశవో మే
జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాయితా న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితా స్రస్తాశ్యామల కోమల కాయ కాంతి కలితా యా ఇంద్ర నీలాయితా ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ
పశవో మే పశవో మే కామస్సమృద్ధ్యత పశవో మే
కామః సమృద్ధ్యత
వైవాహికా. సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం జరిపించుకున్న ప్రతి
కామః సమృద్ధ్యత
సమృద్ధ
ఒక్కరూ కూడా సీతారాముల యొక్క కళ్యాణ తలంబ్రాలు
యజ్ఞో మే కామః
సమృద్ధ్యత
కావాలి అని కోరుకుంటారు. లోకంలో ఆదర్శ దంపతులు సీతారాములు, అన్యోన్య దాంపత్య ధర్మం కలిగినటువంటి వారు.
యజ్ఞో మే కామః సమృద్ధ్యత శ్రియో మే
రక్షితా జీవలోకస్య స్వజనస్య చ రక్షిత
కామః సమృద్ధ్యత
శ్రియో మే
రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత.
కామః సమృద్ధ్యత
శ్రియో మే కామః సమృద్ధ్యత.
వేద వేదాంత వేద్యుడైనటువంటి రాముడు ముత్యాల తలంబ్రాలు సీతమ్మ వారిపై వేస్తూ ఉన్నారు. రాఘవుడి చేతిలో ఆ ముత్యాలు నీలవర్ణంలో ఉంటే సీతమ్మ వారి చేతుల్లో అరుణారుణ వర్ణంలోకి వెళ్తూ ఉన్నాయి. మళ్ళా అవి సహజమైనటువంటి తెలుపు వర్ణంలోకి మారుతూ ఉన్నాయి. ఇలా సత్వ రజస్తమో వర్ణాలు మూడింటికి మూలమైనటువంటి వర్ణాలను ఆ ముత్యాలలో దర్శించినటువంటి వాళ్ళు రజస్తమో గుణాలను, లౌకిక సత్వగుణాన్ని పోగొట్టుకుని కేవల శుద్ధ సత్వగుణాన్ని వరంగా పొందుతారు. కాబట్టి దివ్యమైనటువంటి సీతారాముల కళ్యాణంలో, వివాహంలో అత్యంత శోభాయమానంగా ఉండేటువంటి తలంబ్రాల కార్యక్రమం, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అని అన్నమాచార్యులు వారు కూడా కళ్యాణంలో తలంబ్రాల ప్రాముఖ్యతను చెప్పారు. ఎందుకంటే ఘోరమైనటువంటి పాపములు, జన్మ జన్మార్జితమైనటువంటి వాటిని కూడా తొలగించగలగు భగవంతుని యొక్క కళ్యాణంలో ఒకరి శిరస్సున ఒకరు మహావిష్ణు స్వరూపుడు, మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి దంపతులు వేసుకునేటువంటి తలంబ్రాలు కనుక ఆ తలంబ్రాలలో ఉండేటువంటి పవిత్రతను, తలంబ్రాలలో ఉండే తాదాత్మ్యతను, తాదా తలంబ్రాల్లో ఉండే ఆకర్షణీయతను గమనించాలి. అందులో ముత్యాల తలంబ్రాలు, ముత్యాలు చంద్రునికి సాక్షి, ముత్యాలు సముద్రంలో పుడతాయి, అవి శాంతినిస్తాయి, తాపత్రయాలు తొలగిస్తాయి, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతికమనేటువంటి తాపత్రయములు తొలగించేటువంటి.